హలో అండి, welcome to Rajugari Ammayi Manasa dubbing artist. మా అబ్బాయిని కృష్ణాష్టమి రోజు కృష్ణుడిలా ఎలా రెడీ చేశానో మొత్తం మీకు చూపించేద్దామని ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. అలానే మాకు ఫ్యూచర్లో ఒక మంచి మెమొరీగా కూడా ఉండిపోతుందని ఈ వీడియో అయితే చక్కగా నేను తీసానన్నమాట. అలానే మా అబ్బాయికి మొత్తం మేకింగ్ చేసిందంతా నేను చూపించట్లేదు, షార్ట్ కట్గా చూపించేస్తున్నాను. చేతులకి కాళ్ళకి పారాని మళ్ళీ తెప్పించానన్నమాట. ఎందుకంటే బిఫోర్ ఇయర్స్ ఒక 2 ఇయర్స్ అలా ఉంటుంది డేట్ అంతే కదా, అందుకని చెప్పేసి నేను కొత్త పారాని, నెక్స్ట్ పారాని అంటే అందరికీ తెలుసు కదా, రెడ్ కలర్లో ఉంటుంది. సో అది తెప్పించాను. అలానే బొట్లు పెట్టుకునేవి కూడా ఎక్స్పైరీ అయిపోయి ఉంటాయని అవి కూడా తెప్పించాను. ఈ కుండ అయితే మా సిస్టర్ ఇంతకుముందు తయారు చేశారు. అలానే ఫ్లూట్ లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. ఈ డ్రెస్ కూడా లాస్ట్ ఇయర్దే, సరిపోతుంది కదా అని వేసేసాను. ప్రతి ఇయర్ కొత్తది ఎందుకు కొనటం అని చెప్పేసి ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క కలర్ వేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా వేరే కలర్ వేసాను, కానీ ఇది కొన్నాను కానీ వీటికి వేయలేదన్నమాట. స్కూల్కి మాత్రమే వేసి పంపించాను. ఈసారి స్కూల్కి ఇలా రెడీ చేసి పంపించమని చెప్పలేదు, హాలిడే ఇచ్చారనమాట. సో నాకు ఆ రోజు కొంచెం ఫేవరెట్గా ఉన్నా కూడా ఎలా అయినా ఇయర్లీ వన్సే వస్తుంది కదా, వీడు పెద్ద అయితే ఎలానూ కృష్ణుడిలా తయారు చేయడం అవ్వదు కదా అని చిన్నప్పుడే తయారు చేయడానికి అవుతుందని తయారు చేసేసాను అనమాట. ఈ బీడ్స్ అన్నీ కూడా వీడి ఫస్ట్ ఇయర్ నుంచి నేను జాగ్రత్త పెడుతూ వచ్చాను. చాలా బాగున్నాయండి, క్వాలిటీగా అలానే ఉంచానన్నమాట. ప్యాక్ చేసి ఒక బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇయర్ రింగ్స్ ఎప్పుడూ పెట్టడానికి అవ్వలేదు, బట్ ఇయర్ పెట్టాను. అబ్బా అన్నాడు కానీ పెట్టమంటున్నాడు అనమాట. పెట్టుకొని చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో. బొట్టు కూడా నాకు ప్రాక్టీస్ అయినట్టు అయిపోయింది, వెంట వెంటనే పెట్టేశానమాట. ఈ ఇయర్ అయితే నాకు ఏది ఇబ్బందిగా అనిపించలేదు. వాడి కళ్ళకి కాటుక కానీ అన్నీ కూడా పెట్టద్దు పెట్టద్దు అని చెప్తున్నాడు అనమాట. కింద సైడ్ నేను పెట్టలేదు కాటుకలాగా, జస్ట్ లైనర్ లాగా పెట్టానమాట కాటుకతోని. చక్కగా చిన్నగా బొట్టు కూడా పెట్టేసరికి చక్కగా కలొచ్చేసిందండి. అస్సలు బొట్టు కళ్ళకు పెట్టేసరికి చాలు కలొచ్చేసింది. ఇంకా ఒక్కొక్కటి రెడీ చేస్తుంటే నాకు చాలా ముచ్చటగా అనిపించింది. నెమలి పింఛం కొంచెం లాస్ట్ ఇయర్ది కదా అలా అయిపోయింది, బట్ దానికోసం బయటకు వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. ఎప్పుడు చినుకులు పడుతున్నాయో తెలియదు, ఎప్పుడు పడటం లేదో తెలియట్లేదు. వీడైతే కృష్ణుడిలా తయారు చేయకపోయినా కృష్ణుడికి ఉండే ప్రతి లక్షణాలు ఉన్నాయి. పెద్ద అయిన తర్వాత కృష్ణుడిలా లేకపోతే చాలన్నమాట. చూడండి ఎంత యాక్ట్ చేస్తున్నాడు, ఏదో తింటున్నట్టు అన్నీ కూడా. చాలా అల్లరి చేశాడు, చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. మా అబ్బాయిని ఇలా రెడీ చేసుకోవడం నాకు చాలా ఇష్టం, ఎంత ఓపిక ఉన్నా లేకపోయినా మాత్రం.
అయిపోయింది.
కాకపోతే కొంచెం సపోర్ట్ చెయ్యడు ఫొటోస్కి వాటికి అంటే.
వాడి ఒక్కడికి తీస్తే మాత్రం సపోర్ట్ చేస్తాడనమాట.
డాడీకి ఎలా ఊదాలో నేర్పిస్తున్నాడా?
మీరు కూడా కృష్ణుడిలాగా, గోపికమ్మల్లాగా, యశోదల్లాగా రెడీ అయ్యారా?
ఇంగో ఇగో ఇచ్చేది.
పిల్లల్ని రెడీ చేశారా? అలా చేస్తే కామెంట్ పెట్టండి. ఎలా రెడీ అయ్యారు? ఎవరిని రెడీ చేశారు? గోపికమ్మనా లేదంటే కృష్ణుడినా అని. మా కృష్ణుడైతే ఇదిగోండి అచ్చు దిగినట్టు ఆ కృష్ణుడి వేషాలన్నీ వచ్చేసాయన్నమాట. అలా అల్లరి చూస్తూ, నేను కొత్తగా ఐకియాలో అద్దం కొన్నానని చెప్పాను కదా, అదే ఇది. దాన్ని చూస్తూ చూడండి ఎలా వేషాలు వేస్తున్నాడు, డాన్సులు చేస్తున్నాడు. మళ్ళీ మిర్రర్ వెనకాతల ఎవరైనా ఉన్నారా అని వాడిని వాడే చెక్ చేసుకుంటున్నాడు అనమాట. చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. ఈ హ్యాపీనెస్ కోసం, ఈ అల్లరి కోసం నేను వీడిని ఇలా రెడీ చేస్తూ ఉంటాను.
ఏమైంది? అటు చూడు, నువ్వు బొట్టేం పెట్టుకున్నావు?
నార్మల్గా ఉంటేనే నాకు క్యూట్గా అనిపిస్తుంది, ఇలా ఇంకా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ వాడు ఏమంటున్నాడంటే, అమ్మ ఫ్యాషన్ డిజైనింగ్కి వెళ్ళిపోదామా అంటున్నాడు. అంటే ఫ్యాషన్ షోకి వెళ్ళిపోదామా అని వాడి భాషలో అలా అంటున్నాడు అనమాట. వాడిని రెడీ చేశాను కదా, సరే కదా అని వాళ్ళ నాన్నని కూడా రెడీ చేస్తున్నాడు. అయితే ఒళ్ళో కూడా బజ్జోమంటున్నాడు అనమాట. కాటుక అవి పెడతాడంట, బొట్ట అవి పెడతాడంట, అలా చిలిపి వేషాలన్నీ చాలా వేస్తున్నాడు. సరే షాపింగ్కి వెళ్దాము అంటే అంత యాక్టివ్ ఉన్నాడనమాట. 2 డేస్లో ఫుల్ ఫీవర్ వచ్చేసింది. మేబీ దిష్టి అయి ఉండొచ్చు, లేదంటే ఇంకా ఈ దోమల వల్లనే అనుకుంటున్నాం. ఎప్పుడూ లేనంత ఫీవర్ అయితే వచ్చింది. వస్తుంది, తగ్గుతుంది, వస్తుంది, తగ్గుతుంది. సో 2 డేస్ తర్వాత డాక్టర్ గారు మళ్ళీ తీసుకొని వచ్చి ఒకసారి చెకప్లన్నీ చేయించమని చెప్పారనమాట. సో రాసేసారు కూడా ముందే. నాకైతే బెస్ట్ డాక్టర్ కమలాకర్ గారు అని చెప్పేసి ఇక్కడే లోటస్లో ఉంటారనమాట. పిల్లోడికి చూడగానే ఏ ప్రాబ్లం అనేది వెంటనే చెప్తారు. ఆయన ఇచ్చిన మెడిసిన్ సూపర్గా తగ్గుతుంది బాబుకైతే. ఇది ప్రమోషన్ కాదు, పర్సనల్గా చెప్తున్నా. వాడికి చిన్నప్పటి నుంచి అక్కడే చూపిస్తున్నాను నేనైతే, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా. అలానే మా ఇద్దరికి కలిపి ఒక్క ఫోటో తీసుకుంటాం అంటే తీయనివ్వలేదన్నమాట, అల్లరి ముఖం వాడు. సరే ఇంకా లిఫ్ట్లో అయితే వచ్చేసే ముందు మా లిఫ్ట్ అంటే మా ఫ్లోర్ ఏదైతే ఉందో అది కాకుండా అన్ని నెంబర్స్ నొక్కొచ్చేస్తుంటాడు అప్పుడప్పుడు, ఇలాంటి అల్లరి చేస్తుంటాడు. చెప్పాను కదా కృష్ణుడికి ఉండే వేషాలు అన్నీ ఉన్నాయని. ఇక కృష్ణుడు దేశ పర్యటనకు వెళ్తున్నాడు అనమాట బండి మీద. అలా అనుకోకుండా ఈరోజు ఉట్టు కూడా కొట్టించడం జరిగింది జన్మాష్టమి రోజు. అసలు అనుకోలేదన్నమాట, అనుకోకుండా ఉట్టి కొట్టాడు 2 చోట్ల. చాలా బాగా అనిపించింది. ఇక్కడి నుంచి మేము లూలు మాల్కి అయితే వెళ్తున్నాము. లూలు మాల్కే తీసుకొని వెళ్ళమన్నాడు అనమాట. వర్షం కూడా పడుతుంది కదా, అసలు నాకు శిల్పారామం తీసుకెళ్ళటం ఇష్టం. అక్కడ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవడానికి బాగుంటుంది. అండ్ శిల్పారామంలో కృష్ణుడికి సంబంధించిన మొత్తం అంటే అక్కడ ఆయన యశోదతో కానీ గోపికలతో కానీ ఎలా ఉన్నారు అనేది మొత్తం డెకరేట్ చేసి ఉంచారనమాట ఆల్రెడీ. మీరు ఎవరైనా చూడకపోతే చూడడానికైతే వెళ్ళండి. వాటర్ ఫాల్ లాగా కానీ, కృష్ణుడు అంటే చెట్టు మీద ఉండి చీరలు తీసేసుకుంటున్నట్టు అలా మొత్తం చాలా బాగా చూడటానికి చక్కగా పెట్టుంచారు అక్కడ. ఎవరైనా వెళ్ళకపోతే శిల్పారామం ఎప్పుడు వెళ్ళినా కూడా అవి అలానే ఉంటాయి, వెళ్ళి చూడండి. చాలా బాగా శిల్పాలను అయితే చెక్కారనమాట. దేంతో తయారు చేశారో కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మా కృష్ణుడు అయితే లూలు మాల్కి వచ్చేసాడనమాట.
ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాడు వాడు. వీడు ఎంచుకున్న కేక్ ఏదైతే ఉందో అది వేరే అబ్బాయి తీసేసుకున్నాడనమాట. దానికోసం ఆ అబ్బాయిని చూడండి ఎలా అడుగుతున్నాడో, భలేగా అనిపించింది నాకైతే. అల్లరి మొఖం.
అయ్యో తీసేసుకున్నాడా?
పెట్టు పెట్టు ఒకసారి.
అది వాడిదంట.
ఇక ఇది తీసుకో, ఇది ఉందా? Give me, give me.
Give me అంట.
Thank you.
Thank you.
అయ్యో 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 అయ్యో, అంటే తీసేసుకున్నారా నీది?
ఇదిగో తెచ్చు, ఇదిగో తెచ్చు.
ఇదిగో
అది తీసుకో అంటా ఉంది.
లుక్ అంట.
చూసారు కదా! వాడు తీసింది వాడికే కావాలి. ఇంకొకరు తీసుకుంటే ఒప్పుకోడనమాట. మళ్ళీ వాళ్ళకి గూడా కావాలి కదా పాపం అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక్కడ ఇంకొకటుంది తీసుకో హే you అని చెప్పేసి. భలే చిలిపిగా అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి, ఒక్క స్వీటు నాకేదో నచ్చింది కదా అని నేను సెలెక్ట్ చేసి తీసుకున్నా ఒక్కటే. వీడింకా వేయమంటున్నాడనమాట. అక్కడున్నవన్నీ చూసి సెలెక్ట్ చేసి వాడికి కావాల్సిన బిక్కీస్ లాంటివి వేయమంటున్నాడు. అక్కడ ప్రతి ఒక్కటి కూడా నాకు నచ్చదు ఏదో తప్ప. సో, అందుకని ఆ స్వీట్ తీసుకున్నా. అది కూడా అంత మంచిగేం లేదనమాట. ఇక్కడ బిల్స్‌తో పాటు వీడి ఫ్లూట్ కూడా వెయ్యాలంట. ఎన్ని సార్లు వేశాడో తెలుసా? నేను షార్ట్ వీడియోస్‌లో పెట్టాను. అక్కడైతే చాలా సార్లు ఆ ఫ్లూట్ తీసి అందులో వేస్తున్నాడు. చాలా క్యూట్‌గా అనిపించిందండి. దిష్టి కూడా బాగా తగిలే ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోకి మాత్రం దిష్టి తగలకూడదని కోరుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇక్కడ స్వీట్ మాత్రం గబగబా తినేయాలని వీడి ఆతృత అనమాట. మొత్తం స్వీట్ కాదు. అదేదో బ్రెడ్ టైప్‌లో ఉందనమాట. ఒక చపాతీ టేస్ట్‌లో అలా ఉంది. దాని మీద జిలేబీ లాగా ఏదో క్రీమ్ సమ్. నేనెప్పుడు తినలేదు. అది ఇచ్చారు. కానీ అంత గుడ్‌గా ఏం లేదు. 50-50 అనమాట. 50% బావుంది. 50% బాలేదు. కానీ ఇంకెప్పుడు తీసుకోకూడదు అనిపించింది అంతే. నాకంతగా లైక్ అవ్వలేదు. అది కూడా మా అబ్బాయికి అంత పెట్టడం నాకిష్టం లేక నేను కూడా పక్కకి వెళ్ళిపోయి కూర్చునిపోయి వాడితో పాటు తినేసాననమాట. మా వారేదో జస్ట్ టేస్ట్ చేశారంతే. పెద్దగా ఇలాంటివన్నీ తినరు. మేమిద్దరం ఇలాంటి వాటి కోసం ఓ ఆతృత పడుతూ ఉంటాం అనమాట. కొత్త వాళ్ళైతే చెప్తున్నా కదా! సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలానే మా వీడియోస్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనా? మన పాత వాళ్ళు కూడా. ఇక్కడి నుంచి మేము బయటకు వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఉట్టి కొట్టడానికి వెళ్ళామనమాట. కొట్టడానికని వెళ్ళలేదు. ఇంటికొచ్చేస్తున్నాము. పూర్ణం బూరెలేవో తీసుకొని వచ్చేద్దాము అని చెప్పేసి. సడెన్‌గా సౌండ్స్ వినిపిస్తే అక్కడికి వెళ్తే ఉట్టి కొడుతున్నారు. అక్కడ ఎక్కడ కూడా కృష్ణుడిలాగా గాని, గోపికమ్మలాగా గాని ఎవ్వరు రెడీ అవ్వలేదనమాట. ఇంక వీళ్ళు ఇక్కడి నుంచి చూస్తున్నారు మా అబ్బాయి వాళ్ళు. అడగనా వెళ్ళి కొడతారా అంటే సరే అన్నారిక. ఇంకా వెళ్ళిపోయి అయితే మా బుడ్డోడు ఇంకా ఆగుతాడా? ఉట్టి కనిపించిన తర్వాత అదేంటో కూడా తెలీదు వాడికి. ఎలా కొట్టాలో కూడా తెలీదు. బట్ ఎళ్లి కొట్టేస్తున్నాడనమాట చూడండి. భలే క్యూట్‌గా అనిపించింది. వాడొచ్చేసిన తర్వాత వాళ్ళ డాడీకి ఇంకా సాటిస్ఫాక్షన్ లేదనమాట.
కొట్టడంలో. సో నా దగ్గరికి వచ్చి అనేసరికి వేరే ఒక ఆవిడ చాలా మంచి వాళ్ళు, ఆమె ఏమో కొట్టిపించండి అబ్బాయితో అని అవతల వాళ్ళకు కూడా చెప్పి పంపించారనమాట. సో అలా మళ్ళీ కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. నిజంగా కొట్టేస్తే ఏం చేస్తారు అనిపించింది. బట్ కొట్టేసినా పర్లేదండి. కృష్ణుడు అన్ని చోట్ల నేనున్నాను అని చెప్పినట్టు మా అబ్బాయి ప్రతి చోటికి వెళ్ళినట్టు అనిపించింది. ఆ రోజు మా అబ్బాయి కృష్ణుడిలాగా నాకు ఫీల్ అనిపించింది అనమాట. ఆ ప్లేస్కి వెళ్ళడం అనేది కూడా ఒక వరం అనే నేను అనుకుంటున్నా. అది మాకు వాళ్ళకు కూడా కృష్ణుడి వేషంలో ఆ అబ్బాయి రావటం. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ మా ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఐడీస్ ఇస్తున్నాం, వాటిని కూడా ఫాలో అయిపోండి. ఇంకా చాలా వీడియోస్ ఇంట్లో పెట్టిన అక్కడ పెడతాం అనమాట, చూసేయండి.